హలో అండి, మీకు ఒక స్వీట్ రెసిపీ అయితే చెప్పేస్తాను. రాగులను తీసుకుంటాము, రాత్రి నానబెట్టుకొని మార్నింగ్ ఇలా మిక్సీ పెట్టుకొని దాని నుంచి ఇలా పాలు అయితే తీసుకుంటాము. మ్యాంగోస్ ఉంటాయి కదా, మ్యాంగోస్ తొక్క తీసుకొని యాలకులు వేసి గ్రైండ్ చేసుకొని పేస్ట్ పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిసి వేయించేసుకొని పక్కన పెట్టుకుంటాము. తర్వాత పాలు మరిగించి అందులో ఆ పాలు మరిగిస్తామన్నమాట. థిక్ కన్సిస్టెన్సీ వచ్చేస్తే అందులో మ్యాంగో అది వేసి దగ్గర పెట్టేస్తాము. చిన్న సాల్ట్, బ్రౌన్ షుగర్ అయితే వేసి మ్యాంగో ప్యూరిని కూడా వేసి మనం బాగా దగ్గర పెట్టేసుకొని రోస్ట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటాము. వేసుకుంటే మన స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. దానికి ప్లేట్లో ఒక నెయ్యి రాసుకొని చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. రాగుల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది, ఎదుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుంది కదా. సో పెద్దవాళ్ళు, పిల్లలు ఈ స్వీట్ని అయితే చేసుకొని తినండి. చాలా టేస్టీ స్వీట్, చాలా హెల్తీ రెసిపీ అండి. చూసారు కదా, రాగి బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you, bye.